ఇప్పుడు ఈ పోపును ఇందులో వేసేసేయాలి. ముందుగా నానబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పాలకూర, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ స్టవ్ ఆన్ చేసి అందులో కొద్దిగా వాటర్ పోసి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోయాలి. ఆయిల్ పోస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేయాలి. జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లి వెల్లుల్లి వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేడి వేడి అన్నం, పప్పు, అప్పడాలు, పాలకూర పప్పు రెడీ. ఆహా, తినాల్సిందే, మీరు ఆహా అనాల్సిందే. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి.